హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పదకొండవ పిఆర్సి బకాయిలు, డిఏ విడుదల మరియు అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరణ గురించి అత్యంత కీలకమైన సమాచారం అయితే ఈరోజు రావటం జరిగిందండి. పూర్తి వివరాలను వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. జెన్యూన్ అప్డేట్స్ కోసం ఎప్పుడు కూడా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా పెండింగ్లో ఉన్న పదకొండవ పిఆర్సీ బకాయిలు ఇప్పుడు ప్రధాన చర్చనీయాంశంగా మారాయండి. గత పరిస్థితి గమనించినట్లయితే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది కాలానికి సంబంధించి పది శాతం బకాయిలను ప్రభుత్వం అప్పట్లో విజయవంతంగానే జమ చేయడం జరిగింది. అయితే దాదాపు పదహైదు వందల కోట్ల రూపాయలు అప్పట్లో విడుదలయ్యాయండి. ప్రస్తుతం పెండింగ్ బకాయిల విషయానికి వచ్చినట్లయితే రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో చెల్లించాల్సిన ఇరవై శాతం, ముప్పై శాతం, నలభై శాతం మేర బకాయిలు భారీగా పెండింగ్లో పడిపోయాయండి. గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఆలస్యం వల్ల ఈ బకాయిల భారం ప్రస్తుతం మరింత ఎక్కువగా పెరిగిందనే చెప్పవచ్చు. ఇక రాబోయే క్యాబినెట్ సమావేశంలో ఈ పెండింగ్ బకాయిలపై ఒక స్పష్టమైన నిర్ణయం వచ్చే అవకాశం ఉందని సచివాలయ వర్గాల సమాచారం అండి ఇది. ఇక పెన్షన్లకు సంబంధించి వారికి ఉన్నటువంటి చిరకాల కోరికైన అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్పై పోరాటం ముమ్మరమైందండి. పెరుగుతున్న ధరల దృష్ట్యా వృద్ధాప్యంలో వైద్య ఖర్చుల కోసం ఇది ఎంతో అవసరమవుతుంది. ప్రస్తుత డిమాండ్స్ వచ్చేసి ప్రస్తుతం అందుతున్న ఏడు శాతంకి బదులుగా గతంలో మాదిరిగా డెబ్బై ఒక సంవత్సరాల నుండి డెబ్బై ఐదు సంవత్సరాల వరకు పదహైదు శాతం లేదా కనీసం పది శాతం క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని పునరుద్ధరించాలి. ఇక డెబ్బై ఆరు నుండి ఎనభై సంవత్సరాల వారికి ప్రస్తుతం ఇస్తున్న పన్నెండు శాతాన్ని పెంచి పదహైదు శాతం లేదా ఇరవై శాతానికి పెంచాలని డిమాండ్ చేస్తున్నారండి. డెబ్బై ఏళ్ళు నిండిన పెన్షనర్లందరికీ ఈ ప్రయోజనం డెబ్బై ఒకటవ సంవత్సరం ప్రారంభం నుంచే వర్తింపజేయాలని పెన్షనర్ల సంఘాలు కూడా కోరుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందు కొన్ని ప్రధాన అంశాలైతే ఉంచారండి. పెండింగ్లో ఉన్న మూడు కరువు భత్యాలను తక్షణమే విడుదల చేయాలి. కొత్త పిఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేసి కనీసం ముప్పై శాతం ఐఆర్ వెంటనే ప్రకటించాలి. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని మాత్రమే వర్తింపజేయాలని ఉద్యోగులు చాలా గట్టిగా కోరుకుంటున్నారండి. ఇతర పెండింగ్ బకాయిలైన జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ మరియు ఇతర సర్వీస్ బెనిఫిట్స్ వెంటనే క్లియర్ చేయాలి. ఇవి కొంత మొత్తంలో జమ అయినప్పటికీ పూర్తి స్థాయిలో అయితే ఎక్కడ ఎవరికీ జమ కాలేదండి. చిన్న అమౌంట్లు అయితే జమ అయ్యాయి కానీ పెద్ద పెద్ద అమౌంట్లు అలాగే ఉండిపోయాయి. ఇక డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయులకి పెన్షన్ పాత విధానాన్ని వర్తింపజేయాలని డిమాండ్ చేస్తున్నారండి. ఇక పంచాయతీరాజ్ శాఖలో పెండింగ్లో ఉన్న నియామకాలను కలెక్టర్ పూల్ ద్వారా వెంటనే చేపట్టాలి. ఇక పాఠశాలల్లో ఆంగ్ల మాధ్యమంతో పాటు తెలుగు మాధ్యమాన్ని కూడా సమాంతరంగా కొనసాగించాలి. జీవో డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు ప్రకారం సర్వీసు నిబంధనలను సక్రమంగా అమలు చేయాలండి. ఇక ముఖ్యంగా ఉద్యోగ సంఘాలు కొన్ని హెచ్చరికలు కూడా జారీ చేశారు. తమ న్యాయమైన డిమాండ్లు నెరవేరే వరకు నిరసనలు మరియు ఆందోళనలు కొనసాగిస్తామని ఉద్యోగ సంఘాలు హెచ్చరించాయండి. ప్రభుత్వం త్వరలో జరగబోయేటువంటి ఈ క్యాబినెట్ సమావేశం సానుకూల నిర్ణయం తీసుకుంటే వేలాది మంది ఉద్యోగ పెన్షన్లకు ఆర్థికంగా లబ్ధి అయితే పొందుతారు. లేదంటే ఉద్యమాలు ఉధృతం రూపాన్ని అయితే ఖచ్చితంగా దాలుస్తారండి. ఉద్యోగ సంఘాలు ఇప్పటికే పలుమార్లు హెచ్చరించడం జరిగింది. ఇక రానున్న రోజుల్లో పంచాయతీ ఎలక్షన్స్ కూడా జరగబోతున్నాయి. అప్పుడు ఉద్యోగుల సత్తా ఏంటో చూపించే అవకాశం ఉద్యోగులకు లభిస్తుంది. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా ఈ నెల జరగబోయేటువంటి ఈ ఏపీ క్యాబినెట్ భేటీలో ఈ యొక్క డిఏ కానీ, పిఆర్సీ కానీ, ఐఆర్కు సంబంధించి కొన్ని పెండింగ్ సమస్యలన్నింటికి సంబంధించి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకొని వాటికి ఉద్యోగ సంఘ నేతలతో చర్చించి అవన్నీ కూడా క్లియర్ చేయాల్సిన అవసరం ఉందండి. అందులో న్యూ ఇయర్ మరియు క్రిస్మస్, సంక్రాంతి పండుగలు కూడా రానున్నాయి. వీటి సందర్భంగా ఉద్యోగులకి ఆర్థిక ఉపశమనం కూడా కలిగించవలసిన అవసరం ఎంతైనా ప్రభుత్వం మీద ఉంటుంది. దీపావళికి తూతూ మంత్రంగా ఒక డిఏనైతే ప్రకటించడం జరిగింది. ఈసారన్నా ఉద్యోగులకి ఐఆర్ ప్రకటన కానీ పిఆర్సీ నియామకం కానీ ఖచ్చితంగా జరగాలి. ముఖ్యంగా ఇప్పుడు ఇప్పటికే రెండు సంవత్సరాలు పైనే పిఆర్సీ ఆలస్యమైందండి. ఇంకా మరికొన్ని రోజుల్లో అతి తొందరలోనే పదమూడవ పిఆర్సీ కూడా రావాల్సిన నేపథ్యంలో ప్రభుత్వం తప్పకుండా ఈసారి పిఆర్సీ ఆలస్యాన్ని బాగా ఎక్కువ చేస్తుంది. ఖచ్చితంగా పిఆర్సీకి సంబంధించిన ఒక అప్డేట్ అయితే తప్పకుండా దానికి సంబంధించిన నిర్ణయం క్యాబినెట్లో తీసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఇప్పటికే రెండున్నర సంవత్సరాల పైనే లేట్ అయితే కావడం జరిగింది పన్నెండవ పిఆర్సీకి సంబంధించి. ఇంకా మరికొద్ది రోజుల్లోనే పదమూడవ పిఆర్సీ కూడా అమలు కావాల్సింది. ఇంకా డైరెక్ట్గా పదమూడవ పిఆర్సీని అమలు చేస్తారా అని కొంతమంది అడుగుతున్నారు. ఇంకా ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వం ఆలస్యం వల్ల పెండింగ్ బకాయిలు పెరగటమే తప్ప తరగటం అయితే ఉండదండి. వాటి వల్ల మరింత భారం అనేది ప్రభుత్వం పైనే పడుతుంది. ప్రభుత్వం ఆ ఆలోచన అయితే తప్పక చేయాల్సి ఉంటుంది. ఆలస్యం చేయడం పెద్ద గొప్ప కాదు, దానికి ఉన్న బకాయిలు సకాలంలో నెరవేర్చాలన్నదే ప్రభుత్వం ధ్యేయంగా పనిచేయాల్సి ఉంటుంది. అతి త్వరలోనే ఉద్యోగులకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు ప్రభుత్వం నుంచి రానున్నాయండి. ఎందుకంటే ఎన్నికల దృష్ట్యా ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకునే సమయం అయితే ఆసన్నమైందనే చెప్పాలి. ఎందుకంటే ఉద్యోగుల ఓట్ల వల్లనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అనటంలో ఎటువంటి సందేహం కానీ సందేశం కానీ ఏవి కూడా లేవండి. ఖచ్చితంగా ఉద్యోగుల ఓట్ల వల్లనే ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉంది. ఖచ్చితంగా వారికి న్యాయం జరగాలి తప్ప అన్యాయం జరిగితే వారి ఓటును మళ్ళీ ఉపయోగించే సమయం అయితే ఆసన్నమవుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.